Hi friends, welcome back to our channel. ఏంటి ఐటమ్స్ అని చూస్తున్నారా? ఈరోజు లంచ్ బాక్స్లోకి ఈజీగా, టేస్టీగా అండ్ హెల్తీగా మనం ఒక రెసిపీ అయితే చేసుకుందాము. అదేంటంటే పుదీనా. చూస్తున్నారు కదా, ఇక్కడ పుదీనా కట్ట, పుదీనా రైస్ని చేసుకుందాం. ఓకేనా? లంచ్ బాక్స్లోకి ఈజీగా అయిపోద్ది, హెల్తీ అండ్ టేస్టీ కూడా. చూసారా, నేను పుదీనా రైస్ కోసం తీసుకున్నవి ఒకటి పుదీనా కట్ట, అలాగే ఒక కొత్తిమీర కట్ట, టమాటో, బంగాళదుంప, క్యారెట్, ఆనియన్స్, పచ్చిమిర్చి, బఠానీ. చూసారు కదా ఇవన్నీ. ఇప్పుడు మనం పుదీనా రైస్ని స్టార్ట్ చేసేద్దాం. ఓకేనా? ఫస్ట్ ఒక మిక్సీ గిన్నె తీసుకుని అందులో కాడలతో సహా కొత్తిమీర వేసుకుందాము. అలాగే ఒక గుప్పుడు అంటే కప్పున్నర పుదీనా ఆకులు వేసుకుందాము. అలాగే ఒక ఐదు పచ్చిమిర్చి, కొంచెం అల్లం, ఒక ఆరేడు వెల్లుల్లి రబ్బలు. ఇవన్నీ నేను ఒక నలుగురు సరిపడగా చేస్తున్నాను. ఒక నాలుగు లవంగాలు, రెండు దాల్చిన చెక్క, ఒక స్టార్. ఇప్పుడు ఇవన్నీ మనం మిక్సీ పట్టుకుందాం. ఫస్ట్ పేస్ట్ చేసేసి దాన్ని పక్కన పెట్టుకుని మిగతా ప్రాసెస్ అనేది స్టార్ట్ చేద్దాం. ఓకేనా? చూడండి, మనకు పేస్ట్ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు మనం ప్రాసెస్ స్టార్ట్ చేస్తాం. నేను గిన్నె పెట్టుకొని ఒక two spoons oil, two spoons నెయ్యి వేసుకున్నాను. ఫస్ట్ మనం ఆనియన్స్ వేపుకుందాము. అలాగే ఒక రెండు బిర్యానీ ఆకులు వేస్తున్నాను నేను. ఆనియన్స్ ఒక కొంచెం మగ్గేంత వరకు వేపుకుందాం. చూడండి, ఆనియన్స్ వేగుతున్నాయి కదా, ఇందులోనే చిన్న దాల్చిన చెక్క, అలాగే రెండు యాలకులు, ఒక స్టార్ పువ్వు వేస్తున్నాను నేను. స్టార్ పువ్వు పూర్తిగా వేయట్లేదు, సగం వేస్తున్నాను. ఆల్రెడీ మనం పేస్ట్లు వేసుకున్నాం కాబట్టి ఇందులో సగం వేసాను. ఇవన్నీ బాగా వేపుకుందాము. చూడండి, ఉల్లిపాయలు మగ్గాయి కదా, మగ్గితే చాలు, బాగా ఏగిపోక్కర్లేదు. ఇప్పుడు క్యారెట్ వేసుకుందాము, మొత్తం అన్నీ వేసేసుకుందాము. క్యారెట్, పొటాటో, అలాగే టమాటో, పచ్చిమిర్చి, అలాగే బఠానీ. ఇవన్నీ ఒకసారి బాగా కలుపుకొని బాగా వేపుకుందాం. బాగా ఉడికించుకోవాలి, బాగా మగ్గించుకోవాలి. నేను ఈ కూరగాయలన్నీ మొత్తం రెండు గ్లాసులు బియ్యానికి తీసుకున్నాను. ఈ ప్రాసెస్ స్టార్ట్ చేసే ముందే రెండు గ్లాసులు బియ్యం అనేది నేను కడిగి పెట్టుకున్నాను, నానబెట్టలేదు, ఓన్లీ కడిగి పెట్టుకున్నాను. ఓకేనా? ఇప్పుడు ఇవన్నీ బాగా మగ్గించుకుందాము. అన్నీ మగ్గిపోయాయి కదా మనకి. ఇప్పుడు మనం ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాము. ఇది వేసుకుని ఒకసారి కలుపుకుందాము.
చూడండి, అన్నీ మగ్గుతున్నాయి కదా. ఇప్పుడు ఇందులో ఒక స్పూను ధనియాలు జీలకర్ర పౌడర్ వేసుకుందాము. నేను ముందుగానే చేసి పెట్టుకుంటాను. ధనియాలు జీలకర్ర పౌడరు, బిర్యానీ మసాలా ఇవన్నీ ముందుగానే చేసి పెట్టుకుంటాను. ఇప్పుడు మనం ముందుగా చేసి పెట్టుకున్నాం కదా పేస్ట్, ఆ పేస్ట్ వేసేద్దాము. పేస్ట్ వేసేసి ఈ పేస్ట్ అనేది పచ్చివాసన పోయేంత వరకు వేపుకుందాం. ఓకేనా? చాలా టేస్టీగా ఉంటుంది. లంచ్ బాక్స్లోకి అయితే ఈజీగా అయిపోద్ది. చూడండి, మనం వేసిన కూరగాయలు కానీ పేస్ట్ కానీ అన్నీ బాగా మగ్గిపోయాయి. ఇప్పుడు మనం రైస్ వేసుకోవచ్చు. ఇలాగ ఫస్ట్ వాటర్ వేయకుండా రైస్ వేయడం వల్ల మనకి రెండు లాభాలు అయితే ఉన్నాయి. ఒకటి ఏంటంటే మనకి టైము సేవ్ అవుద్ది. వాటర్ వేసి మళ్ళీ దాన్ని ఒక ఐదు టు పది నిమిషాలు మరిగించాలి. ఆ టైం అయితే మనకు సేవ్ అవుద్ది. అలాగే గ్యాస్ కూడా సేవ్ అవుద్ది. నీళ్ళ కోసం ఒక ఐదు నిమిషాలు కానీ పది నిమిషాలు కానీ మనం ఉంచాలి. ఉంచితే ఆ టైంలో గ్యాస్ అవుద్ది కదా. సో ముందుగానే ఇలా బియ్యం వేసేస్తే మనకి టైం కూడా సేవ్ అవుద్ది. ఓకేనా? ఒక్క రెండు సెకండ్లు మూత పెట్టి అప్పుడు వాటర్ వేసేసుకుందాము. ఇప్పుడు మనం వాటర్ వేసుకుందాము. నేను రెండు గ్లాసులు బియ్యానికి నాలుగు గ్లాసులు వాటర్ వేస్తున్నాను. ఒకసారి అంతా బాగా కలిపేసుకోవచ్చు. బాగా కలిపేసుకుని మూత పెట్టేస్తే ఒక ఫిఫ్టీన్ టు ట్వంటీ మినిట్స్లో మనకి పుదీనా రైస్ అనేది రెడీ అయిపోద్ది. ఇప్పుడు మనం మూత పెట్టేసుకుందాం. చూడండి ఫ్రెండ్స్, ఫైనల్లీ మనకి పుదీనా రైస్ రెడీ అయిపోయింది. చూసారా ఎంత పొడి పొడిలాడుతూ వచ్చిందో, చాలా అంటే చాలా బాగా వచ్చింది. ఇప్పుడు మనం ప్లేట్లో తీసుకుని టేస్ట్ అయితే చూద్దాము. ఓకేనా? చూడండి ఎంత పొడి పొడిలాడుతూ వచ్చిందో, చాలా బాగా వచ్చింది. చూసారా? టేస్ట్ అయితే చూద్దాము. నేను కొంచెమే తీసుకున్నాను. సూపర్ వచ్చింది. వేసినవన్నీ చాలా కరెక్ట్గా సరిపోయాయి. చాలా అంటే చాలా బాగా వచ్చింది. ఇప్పుడు మనం ఇంకా స్టవ్ ఆపేసుకుందాము. చూసారు కదా ఎంత సింపుల్గా అయిపోయిందో పుదీనా రైస్. లంచ్ బాక్స్లో లంచ్ బాక్స్లోకి అదే ఈజీగా అయిపోద్ది, టేస్టీగా ఉంటుంది, అదే హెల్తీ కూడా. ఒకసారి మీరు కూడా ట్రై చేసేయండి. చూసారు కదా చాలా బాగా వచ్చింది కదా. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా? Thank you for watching.